రహదారి భద్రతా మాసోత్సవాలు ఆర్టీఏ ఆధ్వర్యంలో మున్సిపల్ స్టేడియం నుండి ఆర్టీఏ కార్యాలయం వరకు భారీ బైక్ ర్యాలీ. జెండా ఊపి ర్యాలీ ప్రారంభించిన స్థానిక MLA Veerapalli Shankar. Traffic rules పాటిద్దాం, రోడ్డు ప్రమాదాలను నివారిద్దాం, హెల్మెట్లు ధరించండి, ప్రమాదాల బారి నుండి కాపాడుకోండి, రోడ్డు రవాణా భద్రత పాటించడమే ముద్దు, స్వయంకృత అపరాధం వద్దు. హాజరైన deputy transport commissioner Sadanandam, ACP Rangaswamy, traffic శాఖ సిఐలు విజయ్ కుమార్, ఎంవీఐ వాసు.
రిక్వైర్మెంట్ ఫస్ట్ మనం చేయాల్సిన దాంట్లో హెల్మెట్ ఇంకా సీట్ బెల్ట్ అనేది మెయిన్ ఫస్ట్ ప్రికాషన్స్ కాబట్టి దీంతో మనమే కాకుండా మన ఫ్యామిలీ వాళ్ళు కూడా సేఫ్ ఉండే అనే ఒక ఉద్దేశంతో ఈ ర్యాలీ మన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారితో.
వాస్తవానికి ప్రాణం చాలా ముఖ్యం. ఇలా కొన్ని కుటుంబాలు తన పిల్లలను మంచి చదువులు చదివించుకోవాలి, ఉన్నతమైన విద్యలు వాళ్ళకి కల్పించాలి, వాళ్ళు ప్రయోజకులుగా మారాలని చెప్పి తల్లిదండ్రులు కలలు కంటా ఉన్నారు. కొద్దిగా ఈ వ్యవస్థలో కొన్ని చెడు మార్గాల దిక్కెళ్ళి పోయి తప్ప తాగి స్పీడ్ నడిపించి ఇవన్నీ అజాగ్రత్త వల్లనే కొందరి కుటుంబాలకు భారం అవుతా ఉంది పిల్లలు చనిపోవడం వల్ల. ఒక యుక్త వయసుకు వచ్చినప్పుడు అంటే ఒక తల్లిదండ్రులు ఒక పిల్లగాన్ని కన్న తర్వాత పెంచి పోషించడానికి 20 సంవత్సరాలు పడతా ఉంది. వారి మీద అన్ని దృష్టి సారించి డబ్బు కేటాయించి వాళ్ళు కష్టపడి తన కుమారుల్ని తన బిడ్డలను చదివించుకుంటా ఉన్నారు. ఇవాళ ఒక ప్రయోజకుల స్థాయికి వచ్చినప్పుడు 20 ఏండ్లు 18 ఏళ్ళకు వచ్చినప్పుడు అకస్మాత్తుగా అజాగ్రత్త వల్ల ఈ రోడ్ల మీద వచ్చి చనిపోతూ ఉన్నారు. కాబట్టి దీనిని వాస్తవానికి ఇప్పుడు భగవద్గీత గురించి ఎట్లా చెప్పుకుంటామో, రామాయణం గురించి ఎట్లా చెప్పుకుంటామో, బైబిల్ గురించి ఎట్లా చెప్పుకుంటామో, ఖురాన్ గురించి ఎట్లా చెప్పుకుంటామో, ఈ యొక్క రోడ్డు రవాణా శాఖ ముందు జాగ్రత్తల చర్య గురించి కూడా భవిష్యత్తులో మనం అంతా ప్రయాణం చేస్తున్నప్పుడు ఈ విధంగా ప్రయాణం చేయాలి, స్మూత్గా ప్రయాణం చేయాలి, ముందు జాగ్రత్త చర్యల హెల్మెట్ పెట్టుకోవాలి, తాగి నడపొద్దు అని చెప్పి పాఠ్యాంశంలో చేర్చితే చాలా బాగుంటుంది. అది ఆ అంశం కూడా మేమందరం కూడా వచ్చే ఏదన్నా టైం వచ్చినప్పుడు అసెంబ్లీలో అవసరం అనుకుంటే ఒక క్వశ్చన్ వేసి ముందు జాగ్రత్త చర్యలకు ఈ ప్రయాణం జాతీయ రహదారుల మీద ప్రికాషన్ మేనేజ్మెంట్ తీసుకోవడానికి ఒక పాఠ్యాంశంగా చేస్తే కూడా బాగుంటుంది. పిల్లలకు చిన్న పర్సన్దే వారి వంట పట్టిస్తే బాగుంటుంది అని చెప్పి కూడా మేమందరం ఆ దిశగా ఒక పాఠ్యాంశాన్ని చేర్చడానికి ప్రయత్నం చేస్తాం. శాఖ అధికారులు, డిప్యూటీ డిటి కమిషనర్ గారు, ఇక్కడ ఉన్న ఆర్టీఓ గారు, స్థానిక సిఐ గారు, ఎస్ఐలు, అదేవిధంగా సేఫ్టీ మెజర్మెంట్స్కు ర్యాలీకి విచ్చేసినటువంటి గౌరవ ప్రయాణికులందరికీ, ప్రెస్ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు. ముఖ్యంగా ఇలా జాతీయ రోడ్డు సేఫ్టీ గురించి ఈ వారోత్సవాలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఈ వారోత్సవాలలో అందరికీ అవేర్నెస్ ప్రోగ్రాంలు నిర్వహించడానికి అందరినీ సంఘీభావం కోరడం జరిగింది. విద్యార్థులతో కూడా ర్యాలీలు తీయడం జరిగింది. ఈరోజు ప్రయాణికులతోని నేషనల్ హైవేల మీద పోతున్నప్పుడు ప్రయాణికులు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఫస్ట్గా హెల్మెట్ ధరించడం, రెండోది మితిమీరి స్పీడ్ ప్రయాణం చేయొద్దు, పరిమితమైన ప్రయాణం చేయాలి, డ్రింకింగ్ చేసి కూడా ప్రయాణం చేయొద్దు. ఇవన్నీ కూడా ప్రభుత్వము, సంబంధిత ఆర్టీఓ శాఖ ఎందుకు ఈ కార్యక్రమాలు చేపడతా ఉందంటే, కనీసము ఈ ప్రమాదాలను నివారించాలంటే మన స్వయంకృత అపరాధం వల్ల ప్రాణాలు పోగొట్టుకోవద్దు కాబట్టి ముందు జాగ్రత్త చర్యలుగా ఇవన్నీ మనం ధరించవలసినది, పాటించవలసిన అవసరం ఉంది. కాబట్టి ప్రాణం చాలా ముఖ్యం కాబట్టి మనిషికి ఒక ప్రాణం పోతే ఆ కుటుంబం రోడ్డు మీదకి వస్తుంది కాబట్టి అటువంటివి ప్రాణాన్ని జరగొద్దు అనే ఒక సదుద్దేశంతో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, రాష్ట్ర రవాణా శాఖ మాత్యులు, అదేవిధంగా ఆర్టీఓ శాఖ ఇలా అందరం కూడా కలిసి కూడా ప్రెస్ మిత్రులు కూడా దీని విషయంలో పూర్తిగా అందరికీ అవేర్నెస్ కల్పించవలసిన బాధ్యత ఉంది.
వీడియోలో కనిపిస్తున్నాయి.
కాబట్టి మరి ఇంత పెద్ద ర్యాలీ నిర్వహిస్తున్నందుకు మరి అందరికీ తెలియాలి ఈ యొక్క విషయాలని చెప్పి ఈ ర్యాలీ ప్రారంభించడం జరుగుతుంది. కాబట్టి నేను ఆర్టీఓ
ఈ జాతీయ రహదారి భద్రత మాసోత్సవంలో భాగంలో ఇవాళ మేము షాద్నగర్లో ఈ హెల్మెట్ ర్యాలీ, ఇంకా అవేర్నెస్ ఆన్ సీట్ బెల్ట్ మీద గౌరవనీయులైన ఎమ్మెల్యే సార్ తోటి మరియు మా డిప్యూటీ కమిషనర్ ఆధ్వర్యంలో మేము ఇవాళ ఈ ర్యాలీ చేశాము. సో దీని మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే ఈ హెల్మెట్ లేకుండా చాలామంది ప్రమాదాలకు గురవుతున్నారు. సో దాంట్లో భాగంగా ఎందుకంటే వాళ్ళే కాకుండా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలామంది సఫరర్స్ అవుతుంది కాబట్టి ఈ ర్యాలీతోటి మన షాద్నగర్ టూ వీలర్స్ వాళ్ళు కానీ, ఇప్పుడు టూ వీలర్స్ వాళ్ళు కానీ అట్లీస్ట్ they way helmet వేసుకొని ప్రయాణిస్తే వాళ్ళకు కూడా ప్రమాదం నుంచి బయటికి పడతారు. అదే కాకుండా ఈ కార్ నడిపే వారు ఫోర్ వీలర్స్ వాళ్ళు కూడా సీట్ బెల్ట్ ధరించి వాళ్ళు ఒక మేజర్ యాక్సిడెంట్స్ నుంచి కూడా వాళ్ళు ఎస్కేప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఈ ర్యాలీ వచ్చినందుకు మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారం.
ఆదేశ సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ మనకి ఇచ్చిన రోడ్డు భద్రత మాసోత్సవ సందర్భంగా ఈరోజు షాద్నగర్లో rally, bike rally, four wheeler rally జరగడం జరిగింది. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే పబ్లిక్ రోడ్డు మీద వెళ్ళినప్పుడు సీట్ బెల్ట్ ధరించడము, హెల్మెట్ ధరించడము, యాక్సిడెంట్ కాకుండా, అలాగే ఎక్కువ స్పీడ్ పోకుండా ముఖ్య ఉద్దేశం మెయిన్ ఈ ర్యాలీ ప్రోగ్రాం. అందులో భాగంగా ఈరోజు మనకి ఇక్కడ షాద్నగర్లో బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది మనకి.